నెల్లూరు నగరంలో శనివారం మంత్రి నారాయణ సుడిగాలి పర్యటన చేశారు. నెల్లూరు నగరంలోని విఆర్ కాలేజ్ అభివృద్ధి పనులను పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ అధికారులతో కలిసి పరిశీలించి అధికారులకు పలు సూచనలు, సలహాలు అందజేశారు. అలాగే నెల్లూరు నగర నియోజకవర్గం పరిధిలోని ఐదవ డివిజన్లో ఎస్వీఆర్ పార్క్, యాభై నాలుగవ డివిజన్లోని జనార్దన్ రెడ్డి కాలనీలో ఎన్టీఆర్ సుజల స్రవంతి సురక్షిత తాగునీటి పథకం ప్రారంభానికి విచ్చేసిన మంత్రి నారాయణకు స్థానిక ప్రజలు ఘనస్వాగతం పలికారు. స్థానిక నాయకులు, అధికారులతో కలిసి అట్టహాసంగా ఎస్వీఆర్ పార్క్, ఎన్టీఆర్ సుజల స్రవంతి సురక్షిత తాగునీటి పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని విఆర్ కాలేజ్ భవనాన్ని పునరుద్ధరించి నిరుపేదల చదువులకు కేంద్ర స్థానంగా తీర్చిదిద్దుతున్నామన్నారు. పార్కును అభివృద్ధి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. అలాగే రాష్ట్రంలోని అన్ని పార్కులను ఇదే విధంగా అభివృద్ధి చేస్తామన్నారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో మూడు మదర్ ప్లాంట్లను ఏర్పాటు చేశామన్నారు. రెండు రూపాయలకు ఇరవై లీటర్ల మంచినీళ్లను ప్రజలకు అందించాలని, నెల్లూరులో ఆరు లక్షల లీటర్ల నీటినివ్వటానికి ఆరు కోట్లు ఖర్చు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చేశారు. ఇవాళ మార్నింగ్ అంబేద్కర్ పార్క్ ఇనాగ్రేషన్ చేశాను. అసలు వాళ్ళ ఆనందంగా హద్దులు లేవు. ఇక్కడైతే ఒక పదిహేను నిమిషాల్లో దీన్ని ఇనాగ్రేషన్ చేసి వెళ్ళిపోతాం అనుకున్నాను, ఇంకొక వేరే రెండు వర్క్స్ ఉంటాయి. కానీ ఆ పిల్లలు వాళ్ళ ఆనందం ఆ పేరెంట్స్ చూసిన తర్వాత కొంత టైం వీళ్ళతో స్పెండ్ చేయటం చేయాలనిపించి ఇక్కడే చేయటం జరిగింది. అంటే ఆ పార్కులు, ఆ ప్లే ఎక్విప్మెంట్, జిమ్ ఎక్విప్మెంట్ పెడితే ఆ చిన్న పిల్లలు వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఇలా ఈరోజు నెల్లూరు సిటీయే కాదు, నెల్లూరు కార్పొరేషనే కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో కూడా ఫస్ట్ ప్రయారిటీ పార్కులకి సెంటర్ డివైడర్కి ఇస్తుంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గౌరవనీయ చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ కార్పొరేషన్ తీసుకొచ్చారు. దీనికోసంగా గ్రీన్ కార్పొరేషన్, ఆ కార్పొరేషన్ ద్వారా అనేక పనులు చేసాం. మళ్ళీ ఇప్పుడు అదే కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో వీటిని టేకప్ చేసాం. ఖచ్చితంగా నెల్లూరులో ఏదైతే నలభై ఆరు పార్కులు టేకప్ చేసామో చాలా పార్కులు అయిపోయినాయి. మిగతా పార్కులు కూడా వచ్చే నెల పదిహేనో తేదీకి హండ్రెడ్ పర్సెంట్ పూర్తయి నెల్లూరు ప్రజలకి అన్ని పార్కుల్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. అదేవిధంగా యాభై నాలుగు స్కూల్ సిటీలో ఉన్నాయి. సిటీలో ఉండే ప్రతి స్కూల్లో కూడా ప్లే ఎక్విప్మెంట్ ఉండాలి, ఇండోర్ ఎక్విప్మెంట్ ఉండాలి ఆదేశించాను. దాని మీద కూడా అధికారులు వర్క్ చేస్తున్నారు. అవి కూడా మే నెలాఖరాకి, అంటే స్కూల్స్ జూన్ ట్వెల్త్ స్టార్ట్ చేస్తారు, మే నెలాఖరాకి అన్నీ కంప్లీట్ చేసి చేస్తున్నాం. అదేవిధంగా విఆర్ఐ స్కూల్ ఒకటి, నేను చదివిన స్కూలు, దాన్ని గత ప్రభుత్వం మూసేసింది. నెల్లూరు నడిబొడ్డులో ఉంటుంది. దాన్ని కూడా యాక్చువల్గా రెనోవేట్ చేసి పేదలు, నిరుపేదలకు యాక్చువల్గా విద్యార్థులకి ఒక మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇచ్చే విధంగా చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. ఒకటే నెల్లూరు ప్రజలందరికీ చెప్పేది, రాష్ట్ర ప్రజలందరికీ, ఖజానా ఖాళీ, పది లక్షల కోట్ల అప్పు. ఆ అప్పు తీర్చడానికే ప్రభుత్వానికి చాలా ఇబ్బందులుగా ఉంది. అయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఒక్కొక్కటి ముందుకు తీసుకుపోతున్నారు. ఈ మధ్యలో కొద్దిగా ఓపిక పడితే ఏదైతే మాట ఇచ్చామో రాష్ట్ర ప్రజలకి అది నూటికి నూరు రూపాయలు చేస్తామని, అదేవిధంగా నెల్లూరు సిటీలో నేను ఎమ్మెల్యే గెలిచాను కాబట్టి ఎలక్షన్స్ ముందు వీధి వీధి ఇల్లు ఇల్లు తిరిగా, అప్పుడు ఏదైతే ప్రామిస్ చేసినా అవన్నీ కూడా నిలబెట్టుకుంటామని సవినయంగా తెలియజేస్తున్నాను. Thank you.
స్కూల్ని ఈ జూన్కి పేద పిల్లలకి, నిరుపేద పిల్లలకి సారు ఈ స్కూల్ని వాళ్ళకి అందించడం జరుగుతుంది. దాదాపుగా ఇది ఈరోజు సారు నాకు తెలిసి దాదాపుగా ఇది ఏడో సారో ఎనిమిదో సారో సార్ విజిట్ చేయటం, ఈ వర్క్ స్టార్ట్ అయిన తర్వాత ఇన్నిసార్లు విజిట్ చేస్తూ సార్ దాన్ని ప్రతి ఒక్క ప్రతి ఒక్క దాన్ని క్షుణ్ణంగా దాన్ని పిల్లలకి ఎట్టయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఎట్టుంటే బాగుంటుంది, పిల్లలకి ఏది ఉండాలా ఏది ఉండకూడదు సార్ దాన్ని గమనిస్తూ దాన్ని క్షుణ్ణంగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఈరోజు ఆల్మోస్ట్ రెడీ అయిపోవచ్చింది స్కూలు. దీనికి ప్రతి ఒక్కరూ నెల్లూరు నగరవాసులు ప్రతి ఒక్కరూ అర్హ అర్హులుగా ఉన్నోళ్ళు, పిల్లలు బాగా చదివే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. దీన్ని కల్పిస్తున్నటువంటి మా నారాయణ సార్కి ఈ పేద పిల్లలు అయితే ఏమి ప్రతి ఒక్కరూ జన్మ జన్మలో రుణపడి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్లాట్లు అన్నీ ఉన్నాయి. సుమారు లక్ష అంకణాల రూపాయలు ఉన్నాయి, లక్ష అంకణాలు ఉన్నాయి. వాటన్నిటికీ కూడా మార్కెట్ వాల్యూ ప్రకారం యాభై వేలు చొప్పున రిజిస్ట్రేషన్ చేసిన ఐదు వందల కోట్ల రూపాయలు అవుతుంది. రిజిస్ట్రేషన్ చేస్తే సుమారు నలభై కోట్ల దాకా వస్తుంది. ఈ రెండు డివిజన్ల అభివృద్ధి కూడా పనికి వస్తుంది. దాని తర్వాత పేదలకి చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ చాలామంది ఇబ్బంది పడుతున్నారు రిజిస్ట్రేషన్ కోసం. గత ప్రభుత్వం ఏదైతే డమ్మీ డూప్లికేట్ పట్టాలు భగత్ సింగ్ కాలనీకి ఇచ్చిందో దాన్ని పర్యవేక్షించి నారాయణ సార్ ఎన్నికల హామీలో చెప్పిన విధంగా గత నెలలో ఏదైతే పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో వచ్చారో చెప్పిన మాట ప్రకారం వాటన్ని అధికారులందరినీ కూడా రాష్ట్ర సెక్రటరీతో పాటు ఇక్కడ కలెక్టర్ గారు ప్రతి ఒక్కరిని కూడా పరీక్షించి వాళ్ళందరినీ కూడా అక్కడ జన భగత్ సింగ్ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ పట్టాలని తీసేసి స్వచ్ఛందంగా మంచి పట్టాలు ఇవ్వాలని చెప్పి ఆదేశించడం జరిగింది. గత వారంలో అధికారులందరూ కూడా ప్రతి ఇంటికి క్షుణ్ణంగా పరిశీలించి పేరు పేరున రాసుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏదైతే గోడ నిర్మాణం చేపట్టారో అది ఆగిపోతే దాన్ని తిరిగి పునః ప్రారంభిస్తున్నారు మంత్రి గారు. దాని ద్వారా ఇటు యాభై మూడు యాభై నాలుగు డివిజన్లకు వరదలకు కూడా మనకి ఇబ్బంది లేకుండా ఉండడం, పట్టాలు పంపిణీ త్వరగా అయిపోవడం, ఇవన్నీ చూస్తుంటే మంత్రి నారాయణ గారు యాభై మూడు యాభై డివిజన్ డివిజన్లకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం చూస్తున్నాం. యాభై మూడు యాభై డివిజన్స్కి రెండు వేల పద్నాలుగు దాకా ఇప్పుడు దాకా ఒక్క సిమెంట్ రోడ్డు కూడా లేదు. ఈరోజు ప్రతి రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు అవ్వడం జరిగింది. కాలువల నిర్మాణం కానీ, నెల్లూరు నుంచి కరెంట్ తీసుకురావడం కానీ, శ్మశానాల అభివృద్ధి కానీ ఏదైనా కూడా ఒక మంత్రి నారాయణ గారితో సాధ్యం. అది యాభై మూడు యాభై నాలుగు డివిజన్ ప్రజలు చేసుకున్నట్టు అదృష్టంగా భావిస్తూ మంచి అభివృద్ధి పనులు రాబోయే రోజుల్లో కూడా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మంత్రి నారాయణ గారు అభినందిస్తూ సెలవు తీసుకుంటారు.
యాభై నాలుగు డివిజన్ జనార్దన్ రెడ్డి కాలనీలో ఒక బ్రహ్మాండమైన కార్యక్రమం నిర్వహించినందుకు అందరికీ సంతోషకరం. ఈ కార్యక్రమానికి ఎన్టీఆర్ సుజల స్రవంతి పథకాన్ని ప్రారంభించడానికి వచ్చిన మన అభివృద్ధి ప్రదాత మన మంత్రివర్యులు నారాయణ సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ చేశారు, రెండు వేల పంతొమ్మిది తర్వాత గత వైసీపీ ప్రభుత్వం ఆపేశారు. మళ్ళా నారాయణ సార్ మంత్రి అయిన తర్వాత ఈ పథకాన్ని స్టార్ట్ చేశారు. ఏదైతే ఈ పథకం ద్వారా ఈ వార్డులో రెండు రూపాయలకే ఇరవై ఇరవై లీటర్ల పద మన మంచినీటిని అందజేయడం చాలా సంతోషకరం. అదేవిధంగా నారాయణ సార్ గురించి చెప్పుకుంటా పోతా ఉంటే ఈ వార్డులో యాభై నాలుగు డివిజన్లో గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన అభివృద్ధి పనులు చూస్తూ ఉంటే కేవలం యాభై మూడు యాభై నాలుగు డివిజన్లోనే నాకు తెలిసింగా మన వెంకటేశ్వర ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద మన మాజీ రాష్ట్రపతి వర్యులు జాకీర్ హుసేన్ వారి విగ్రహంగా పెట్టడం కానీ, ఇక్కడ ఐలాండ్ తయారు చేయడం కానీ, అదేవిధంగా వెంకటేశ్వర పార్కు సార్ వల్ల సాధ్యమైంది. అదేవిధంగా వెంకటేశ్వరం నుంచి Janardhan Reddy colony, Janardhan Reddy colony Bhagat Singh link రోడ్లు కానీ, మన ప్యారలల్గా ఏదైతే సీసీ రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, కాలువలు కానీ సారు గత హయాంలో జరిగిన ఈ అభివృద్ధి మొత్తం. అదేవిధంగా మన టిడ్కో అపార్ట్మెంట్లో సుమారుగా నూట యాభై అపార్ట్మెంట్లు ఉన్నాయి, సుమారు నాలుగు వేల ఎనిమిది వందల ప్లాట్స్ ఉన్నాయి. అన్నిటి కానీ మంచినీరు కానీ పారిశుద్ధ్యం కానీ సార్ వల్లే సాధ్యం అవుతుంది. అదేవిధంగా సార్ ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. మన ఇక్కడ ఈ ప్రాంతంలో పేద ప్రజలు ఎక్కువగా నివసించే ప్రాంతము, షాదీ మంజిల్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. సారు యాభై లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిన చాలా సంతోషకరం. సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేసుకుంటున్నానండి. ఈరోజు మనం క్యాన్ కొనాలంటే పది రూపాయలు. ఎందుకంటే నేను ఒక గృహిణిగా కూడా చెప్తున్నాను, మనం క్యాన్ కొనాలంటే పది రూపాయలు. కానీ ఇక్కడ ఉండేది మనకు పేద ప్రజలు కాబట్టి వాళ్ళకి తక్కువలో ఇవ్వాలనే ఆలోచనతో మన నారాయణ సార్ గారు రెండు రూపాయలకే ఒక can water ఇవ్వడం చాలా సంతోషమైన విషయం అండి. అలాగే మన యాభై నాలుగో డివిజన్లో పార్కులు కానివ్వండి, స్కూల్ కానివ్వండి, టిడ్కో ఇళ్ళలో ఉన్న పార్కు చాలా వరకు పళ్ళైపోయినాయి. అలాగే ఈద్గా వెనకాల ఉన్న పార్కు, పారిగోడ కానివ్వండి, ఇవన్నీ ఇవన్నీ అభివృద్ధి చెందిందంటే అది నారాయణ సార్ గారి చలవే. అది వాళ్ళకి మా ప్రజల తరఫు, మా యాభై నాలుగో ప్రజల తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు సార్. సో మనం మన డివిజన్లో యాభై నాలుగో డివిజన్లో ఎన్టీఆర్ సుజలాం స్రవంతి ప్రోగ్రాంకి మన వార్డుకు వచ్చినందుకు నారాయణ సార్ గారికి, కమిషనర్ సార్కి.